నమస్తే అండి. నిన్న అంగరంగ వైభవంగా గురు పౌర్ణమి జరిగిందండి. రైల్వే కాలనీ దగ్గర సాయిబాబా రకరకాల పళ్ళు, వెజిటేబుల్స్ అలంకరణ చేశారండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. చాలా అంగరంగ వైభవంగా చేశారు గురు పౌర్ణమి రోజు నిన్న. ఆ సాయిబాబా దీవెనలు అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రైల్వే కాలనీ అండి. రైల్వే కాలనీ దగ్గర ఆర్చ్ దగ్గర అండి. ఆ పక్కన మసీదు కూడా ఉంటుంది. అలా వెళితే సాయిబాబా గుడి ఉంటుందండి. చాలా గత 34 సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా చేస్తున్నారండి. అందరూ దర్శించుకోండి. ఆ సాయిబాబా దీవెనలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సద్గురు సాయిబాబాకి జై. అందరికీ నమస్కారం అండి. గురు పౌర్ణిమ శుభాకాంక్షలు. ఆ సాయిబాబా ఆశీర్వాదాలు మీకు అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృప కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది రైల్వే కాలనీ రైల్వే స్టేషన్ దగ్గర అండి, సాయిబాబా మందిరం అండి. గత 35 సంవత్సరాల నుండి ఇక్కడ గురు పౌర్ణిమ చాలా అంగరంగ వైభవంగా చేస్తారండి. అందరూ దర్శించుకోండి. సాయిబాబా దీవెనలు అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృప కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. అఖిలాండ బ్రహ్మాండ నాయక మహారాజ్కి జై. ఆ సాయిబాబా దీవెనలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై గురుదత్త జై.